హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ క్యాబేజీ ఫ్రై. చాలామంది ఈ క్యాబేజీ వేపుడును ఇష్టపడకపోవటానికి కారణం ఒక స్మెల్ వస్తుందని. కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, ఎంతో ఇష్టపడి తింటారు. ఇలా చేసుకోవడం వలన లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ డిన్నర్లోకి కూడా బాగుంటుంది. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ మసాలా దినుసుల్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ మొత్తాన్ని తీసి ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగినటువంటి ఆ పోపు గింజల్లో రెండు ఎండుమిర్చిని తుంచి ఇలా ముక్కలుగా వేసుకున్న తరువాత అందులో గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఇరవై సెకండ్ల పాటు వేపుకున్న తరువాత అందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు చిన్న ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడ్డాక అందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసుకున్నటువంటి నాలుగు వందల గ్రాముల క్యాబేజీ తరుగును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తరువాత అందులో చిటికెడు సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకున్న తరువాత మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీలో చిటికెడు సాల్ట్ వేయడం వలన త్వరగా మగ్గుతుంది. మూత పెట్టి క్యాబేజీని మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. నాలుగు వైపులా అంతా సరిగ్గా కలుపుకోవాలి, లేకపోతే అక్కడక్కడ క్యాబేజీ అలాగే పచ్చిగా ఉండిపోతుంది. దానివల్ల పచ్చి వాసన వస్తుంది. ఈ విధంగా అంతా కలుపుకున్న తరువాత మరోసారి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నటువంటి ఆ క్యాబేజీ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక అందులో ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న మసాలా దినుసుల పౌడర్ను వేసుకొని కలుపుకోవాలి. క్యాబేజీ వేపుడు మరింత రుచిగా ఉండేది ఈ మసాలా దినుసుల పౌడర్ వల్ల. ఈ పౌడర్ను వేసిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ క్యాబేజీ ఫ్రైలో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే గుప్పెడు కొత్తిమీర తరుగును చల్లుకొని మరోసారి అంతా బాగా కలుపుకుంటే చాలు, వేడి వేడి క్యాబేజీ ఫ్రై రెడీ. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిగ్గా సరిపోయాయో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే వేడి వేడి క్యాబేజీ వేపుడు రెడీ. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ఇష్టపడి తింటారు. ఈ ఫ్రై రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్ గా ఉంటుంది. చేసుకోవడం కూడా ఎంతో ఈజీ. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ గా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.